అన్ని సైజెస్ వాళ్ళకి బ్లౌజ్ యొక్క భుజాలు జారకుండా బాడీకి అద్దినట్టుగా కుదరాలి అంటే నెక్ డీప్ని బేస్ చేసుకొని మనం షోల్డర్ ఎంత తీసుకోవాలి, చంక డౌన్ ఎంత తీసుకోవాలి అని ప్రతి ఒక్క టైలర్కి ఖచ్చితంగా తెలిసి ఉండాలి. సో ఈరోజు ఈ వీడియోలో మనము బ్లౌజ్ యొక్క నెక్ డీప్ వన్ ఇంచ్ నుండి టెన్ ఇంచ్ వరకు తీసుకున్నప్పుడు నెక్ యొక్క వెడల్పు ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి, చంక డౌన్ ఎంత తీసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో చూడండి, నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దామా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్లౌజ్ యొక్క పొడుగు అయితే నోట్ చేసేసుకుందాం. చూడండి, బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత తీసుకున్నా నేను పదిహేను ఇంచులు, ఆ పైన హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసేసుకున్నాం. ఇది ఎందుకోసం అంటే ఖర్చు కోసం. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత తీసేసుకోండి. ఇక్కడ నేను కట్ చేసే బ్లౌజ్ యొక్క నడుము కొలత ఇరవై ఎనిమిది అనుకుంటున్నాను. సో ఎంతైనా పర్వాలేదు, ఈ విధంగా తీసేసుకోండి. నడుము కొలత ఎంత ఉంది? ఇరవై ఎనిమిది. ఇరవై ఎనిమిది ఇంచులని నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసుకోండి. అప్పుడు ఎంత వస్తుంది? ఏడు ఇంచులు. ఇక్కడ ఏడు ఇంచులకి ఒక మార్కింగ్, ఆ తర్వాత వన్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇది ఎందుకోసం అంటే వెనకాల డాట్ కోసం. అదేవిధంగా చెస్ట్ కొలత ఎంత ఉంది అంటే చెస్ట్ కొలత వచ్చేసి ముప్పై రెండు ఇంచులు. ఎనిమిది నాలుగు ముప్పై రెండు, ఇదిగోండి ఎనిమిది ఇంచులు తీసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ అయితే చేసేసుకుంటాం కదా, ఇది వచ్చేసి మనకి ఎక్స్ట్రా మార్కింగ్. ఓకే, ఇప్పుడు మనం ఫస్ట్ నెక్ మార్కింగ్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఫుల్ షోల్డర్ అనేది నోట్ చేసేసుకుందాం. ఫుల్ షోల్డర్ అనేది ఏ విధంగా తీసేసుకుంటాం? బ్లౌజ్ కానీ మనం డ్రెస్ కానీ వేసుకున్నప్పుడు భుజంకి చేతులు జాయిన్ చేసేసుకుంటాం చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు నాకు ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది అంటే పదిహేను ఇంచులు వచ్చింది. పదిహేను ఇంచుల సగం ఎంత? ఏడున్నర ఇంచులు. చూడండి, ఇక్కడ నేను ఏడున్నర ఇంచులకి మార్కింగ్ అయితే చేసేస్తున్నా. ఇది వచ్చేసి మనం తీసుకున్న ఫుల్ షోల్డర్, అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత తీసుకున్నాం? ఏడున్నర ఇంచులు తీసుకున్నాం. ఇప్పుడు మనం హై నెక్ బ్లౌజ్ అంటాం చూడండి, కంప్లీట్గా మనం పై వరకు వేసుకుంటాం కదా, అలాంటి వాళ్ళకి ఇక్కడ మనం ఫుల్ షోల్డర్ ఎంత ఉంటే అంత మార్కింగ్ చేసేసుకోవాలి. ఒకవేళ మీరు కాలర్ నెక్ వేసుకున్నారనుకోండి, ఇక్కడ మీకు ఫుల్ షోల్డర్ ఎంత వస్తే దానికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని తీసేసుకోవాలి. హై నెక్ బ్లౌజ్ అంటే మొత్తం కంప్లీట్గా పైన వరకు ఉన్నదానికి ఎంత ఉంటే అంత తీసుకోవాలి. అదే విధంగా మనకి కాలర్ నెక్ ఉంటే ఇక్కడ సైడ్కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని మనం ఎనిమిది ఇంచులకి మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ చంక డౌన్ మార్క్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ ఇది ఎంత తీసుకున్నాం మనం? ఏడున్నర ఇంచులు తీసుకున్నాం. సేమ్ అదే విధంగా ఇంకొక ప్లేస్లో కూడా ఏడున్నర ఇంచులు తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసము అంటే జస్ట్ లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి తీసేసుకుని ఇలా అయితే ఒక లైన్ మార్క్ చేసేసుకున్నా. ఇది వచ్చేసి చంక డౌన్. ఇప్పుడు మనం కట్ చేసేది బోట్ నెక్ స్టైల్లో ఉంది కదా, బోట్ నెక్ ఉన్నప్పుడు నేను ఫుల్ మన చంక డౌన్ ఎంత ఉంటుంది అని చెప్తాను. సైజుని బట్టి ఆరు నుండి ఏడున్నర ఇంచుల మధ్యలో అయితే ఉంటుంది. సో ఇప్పుడు ఏడు ఇంచులు తీసుకుంటున్నా. ఏడు ఇంచులు తీసేసుకొని ఇక్కడ ఒక గీత అయితే గీసేసుకోండి. ఇప్పుడు మన బాడీ మెజర్మెంట్కి ఫుల్ షోల్డర్ పదిహేను ఇంచులు వచ్చింది, అదేవిధంగా ఆర్మ్ హోల్ కూడా పదిహేను ఇంచులు. మీకు ఇక్కడ ఇంకొక డౌట్ వస్తుంది, ఏమని అంటే ఇక్కడ ఆర్మ్ ఫుల్ షోల్డర్ ఎంత ఉంటే ఆర్మ్ హోల్ అంత ఉంటుందా అని. కాదు, అలా అయితే ఏముండదు. మనం మెజర్ చేసుకుంటే మాత్రం ఇక్కడ సేమ్ పదిహేను ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నార్మల్ నెక్కి అయితే అంటే డీప్ నెక్ బ్లౌజ్కి ఇక్కడ వన్ పావు వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటాం కదా, దీనికైతే అవసరం లేదు. జస్ట్ ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాం కదా, ఇలా మార్క్ చేసేసుకున్నప్పుడు ఈ కొలత ఎంత వచ్చింది అనేది ఒక్కసారి చూసేసుకుందాం. ఇదిగోండి, ఇక్కడ వరకు ఎంత వచ్చింది, ఏడున్నర ఇంచులు వచ్చింది. ఏడున్నరని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఎంత, పదిహేను ఇంచులు. మనకు కావాల్సిన చంక కొలత వచ్చిందా రాలేదా? వచ్చింది. ఇక్కడ నేను ఏడు తీసుకున్నప్పుడు మనకి పదిహేను ఇంచులు వచ్చింది. కానీ మీకు రాలేదు, మీకు ఇక్కడ పదహారు ఉంది, మీరు ఇక్కడ ఏడు తీసుకున్నా ఒకసారి వస్తుంది, కొందరికి రాదు. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఫస్టే ఈ లైన్ని పైకి కానీ కిందికి కానీ జరుపుకొని మన చంక కొలత వచ్చే విధంగా తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం, రైట్. నెక్స్ట్ మనం ఫస్ట్ మన నెక్ యొక్క పొడుగు వచ్చేసి వన్ ఇంచు తీసేసుకుందాం. ఇప్పుడు ఈ నెక్ ఉంది చూడండి, ఇదిగోండి. ఈ నెక్కి నేను బ్యాక్ సైడ్ నెక్ ఎంత డీప్ పెట్టుకున్నా, జస్ట్ వన్ ఇంచ్ మాత్రమే పెట్టేసుకున్నా. మీరు ఈ బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా చూసి ఉంటారు కదా. ఇదిగోండి, ఇక్కడ నుండి నేను వన్ ఇంచ్కి మార్క్ చేసేసుకుంటున్నా. వన్ ఇంచ్కి మార్క్ చేసేసుకొని నెక్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి, ఇక్కడ నెక్ యొక్క వెడల్పు ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ నెక్ యొక్క వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు తీసేసుకోవాలి. ఎవరికంటే one two three four four inches వరకు కూడా ఈ నెక్ యొక్క వెడల్పు మూడు ఇంచులు తీసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం ఇదిగో నెక్ ఎంత తీసుకున్నాం, వన్ ఇంచ్ తీసుకున్నాం. వన్ ఇంచ్ తీసేసుకొని ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు నెక్ మార్క్ చేసేసుకున్నాం. మరి ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి, చంక డౌన్ ఎంత తీసుకోవాలి అని అంటే ఇంతకుముందు ఇక్కడ ఇది ఎంత తీసుకున్నాం చూడండి, ఫుల్ షోల్డర్ అంటే మొత్తం ఇక్కడ కొంచెం కూడా కటింగ్ లేకుండా మొత్తం పైన వరకు ప్యాక్ ఉన్నప్పుడు మనం ఎంత ఉంటే అంత తీసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్ డీప్ అనేది కట్ చేస్తున్నాం కదా, అప్పుడు ఎంత తీసుకోవాలి అంటే ఇదిగోండి పావు తక్కువ, ఇందులో ఏడున్నర నుండి పావు ఇంచ్ మైనస్ చేయండి. అంటే ఏడున్నర నుండి పావు ఇంచు మైనస్ చేస్తే ఎంత వస్తుంది, ఏడు బావు వస్తుంది. సో ఏ పావు ఏడు బావుకి మార్క్ చేసేస్తున్నా. ఇక్కడ ఏడు బావుకి స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. ఓకే, ఇది ఇంతకుముందు తీసుకున్న లైన్ కదా, ఇదిగోండి ఇదేమో ఇంతకుముందు తీసుకున్న లైన్. ఇప్పుడు ఇది కూడా ఇక్కడ వరకు డ్రా చేసుకుందాం. ఓకే, ఇక్కడ ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ కంటే ఒక పావించు ఇది ఎంత తీసుకున్నాం? ఏడు ఇంచులు తీసుకున్నాం. సో ఈ లైన్ దగ్గర నుండి ఒక పావించు పైకి జరిపేసుకోండి. పైకి జరిపేసుకొని ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకోవాలి. సో ఇప్పుడు మనకి వన్ ఇంచ్ నెక్ ఉన్నప్పుడు ఇక్కడనేమో ఇది వచ్చేసి షోల్డర్ వస్తుంది, ఈ ప్లేస్లో ఆర్మ్ హోల్ అనేది సెట్ అయిపోతుంది. సేమ్ ఇదే విధంగా మళ్ళీ రౌండ్ మార్క్ చేసేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు నెక్ యొక్క డీప్ వచ్చేసి రెండు ఇంచులు తీసుకున్నారు అనుకోండి, వన్ ఇంచ్ టూ ఇంచ్. ఇదిగోండి నెక్ యొక్క పొడుగు, నెక్ యొక్క డీప్ టూ ఇంచెస్ తీసుకున్నారు. అప్పుడు ఏం చేస్తాం మనం? సేమ్ ఇదే విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇక్కడ రౌండ్గా మార్క్ చేసేసుకున్నాం, రైట్. ఇప్పుడు ఇది ఎంత ఉంది? ఏడుంబావు ఉంది. సో ఏడుంబావుల నుండి మళ్ళీ ఒక పావించ్ మైనస్ చేయండి. ఏడుంబావుల నుండి పావించ్ మైనస్ చేస్తే ఎంత వస్తుంది? ఏడించులు వస్తుంది. సో ఏడించులకి ఒక లైన్ అయితే డ్రా చేసేసుకుందాం. ఏడించులకి ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇక్కడ ఇంతకుముందు ఎంత వచ్చిందో అందులో నుండి మళ్ళీ ఒక పావించు, ఫస్ట్ ఏడించులు తీసుకున్నాం, అందులో నుండి పావించ్ మైనస్ చేసినాం, అప్పుడు పావుదకు ఏడించులు వచ్చింది. పావుదకు ఏడించుల నుండి మళ్ళీ ఒక హాఫ్ పావించు తక్కువ చేయండి, అప్పుడు ఎంత వస్తుంది మనకి? ఆరున్నర ఇంచులు అయితే వచ్చేస్తుంది. సో మళ్ళీ ఇక్కడ ఆరున్నర ఇంచులకి మార్క్ చేసేసుకోండి. అర్థమవుతుంది కదా? ఫస్ట్ కంప్లీట్గా నెక్ కట్ చేయకుండా ఫుల్ ఉన్నప్పుడు వన్ ఇంచ్ ఉన్నప్పుడు ఇక్కడ ఏం చేయాలి? ఇక్కడ వన్ ఇంచ్ తీసుకుంటే ఇందులో నుండి ఒక పావించ్ తగ్గించుకోవాలి. అదేవిధంగా ఈ చంక దగ్గర నుండి ఒక పావించ్ పైకి పెంచుకోవాలి. టూ ఇంచెస్ ఉన్నప్పుడు ఇందులో నుండి పావించు, ఇక్కడ నుండి పావించు. సేమ్ అదే విధంగా మూడు ఇంచులకి నాలుగు ఇంచులకి కూడా మార్క్ చేసేసుకుందాం. మీకు టేప్ అనేది కరెక్ట్గా కనబడట్లేదు కదా, ఇదిగోండి మూడు ఇంచులకి నాలుగు ఇంచులకి మూడు ఇంచులకి మార్క్ చేసేసుకొని ఇందులో సేమ్ రౌండ్గా మార్క్ చేసేసుకొని, మీకు కావాలి అంటే కర్వ్ స్కేల్ ఉంటే కర్వ్ స్కేల్ కూడా తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది? ఏడు ఇంచులు ఉంది, అవునా? ఏడు ఇంచుల నుండి మళ్ళీ పావించు మైనస్ చేయండి, అప్పుడు పావు తక్కువ ఏడించులు, పావు తక్కువ ఏడించులు తీసేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇంతకుముందు ఎంత ఉంది? ఇది ఆరున్నర ఉంది. సో ఆరున్నర నుండి ఒక పావించ్ తక్కువ చేయండి, ఆరుంబావు, ఇక్కడికి ఆరుంబావు ఇంచెస్ వస్తుంది, ఆరుంబావు. సేమ్ అదేవిధంగా మీరు ఫోర్ ఇంచెస్ తీసుకోండి. ఇదిగోండి ఫోర్ ఇంచెస్, ఫోర్ ఇంచెస్ తీసుకున్నప్పుడు సేమ్ రౌండ్గా అయితే మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి రౌండ్గా మార్క్ చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ నుండి ఇది ఎంత వచ్చింది? పావుతక్కువ ఏడించులు. పావుతక్కువ ఏడించుల నుండి మళ్ళీ ఒక పావించు మైనస్ చేయండి. మైనస్ చేస్తే ఎంత? ఆరున్నర. సేమ్ ఆరున్నర ఇంచులకి మళ్ళీ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్నప్పుడు ఇటు సైడ్ చంక కూడా ఇది ఎంత ఉంది? చంక ఆరు బావు ఉంది. సో ఆరు బావు ఉన్నప్పుడు ఇంకొక పావించు పైకి తగ్గించుకోండి. పైకి తగ్గించుకున్నప్పుడు ఎంత వచ్చింది? ఆరు ఇంచులు అయితే వచ్చేసింది. ఓకే, సో నార్మల్గా చంక డౌన్ ఎవరికైనా ఆరు ఇంచులు తీసుకుంటారు కదా, అది మాత్రం తప్పు. ఈ విధంగా చేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది వన్ ఇంచ్ నెక్కి మార్క్ చేసేసుకున్నాం. ఇది టూ ఇంచ్, ఇది three inch, four inch neck వరకు ఇక్కడ నెక్ యొక్క వెడల్పు అనేది మూడు ఇంచులు తీసేసుకోవాలి. ఓకే, నెక్ యొక్క వెడల్పు మూడు ఇంచులు, one inch, two inch, three inch, four inch వరకు. ఆ తర్వాత ఫైవ్ సిక్స్ సెవెన్ ఉన్నదనుకోండి, అప్పుడు ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ జస్ట్ రెండున్నర ఇంచులు మార్క్ చేసేసుకుంటున్నా. ఈ టేప్ అయితే మొత్తం కనబడకుండా అయిపోయింది. ఇదిగోండి రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. ఇక్కడ రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకొని స్ట్రైట్గా కిందికి లైన్ డ్రా చేసేసుకోండి. ఓకే, సో ఇవి చూడండి, ఇవి చేయబట్టి మనకు ఎంత నీట్గా వస్తుంది. అదే విధంగా దీంతో మార్క్ చేసినాం అనుకోండి, కొంచెం లావుగా వచ్చేయడం వల్ల మీకు షేప్ అనేది సరిగ్గా తెలియదు. సో అవసరం ఉన్న వాళ్ళు ఇలాంటి పెన్సిల్స్ అయితే దొరుకుతాయి. మీకు ఏమైనా కావాలి అనుకున్న వాళ్ళు నేను కింద ప్రోడక్ట్లు యాడ్ చేస్తాను, తీసుకోండి. అవసరం ఉన్న వాళ్ళు మాత్రం తీసుకోండి. ఓకే, ఇది వచ్చేసి మనకి బాక్స్ ఏమో ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్కి దొరుకుతుంది, ఇదేమో ఒకటి పది రూపాయలు అట్లా దొరుకుతుంది కదా. సో మీకు అవసరం ఉన్న వాళ్ళు తీసేసుకోండి అని చెప్తున్నాను. ఉంటే నయ్యమే, కాకపోతే యూజ్ చేసుకునే వాళ్ళు తీసుకోండి. ఇదిగోండి ఐదు ఇంచులు ఉందనుకోండి, ఐదు ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. ఈ ఐదు ఇంచుల వరకు ఇక్కడ ఎంత తీసుకున్నా రెండున్నర, నా నాలుగు ఇంచుల నెక్ వరకు ఎంత తీసుకున్నా మూడు. సో ఇక్కడ ఐదు ఇంచులు తీసుకున్నాం కాబట్టి ఈ వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచులు తీసేసుకుంటున్నా. రెండున్నర ఇంచులు తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. జస్ట్ నేను నార్మల్గా డ్రా చేసినా కూడా మీరు మీకు కావాల్సిన షేప్లో అయితే రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇది ఐదు ఇంచులకి. ఇప్పుడు ఐదు ఇంచులకి తీసుకున్నప్పుడు ఈ షోల్డర్ ఎంత తీసుకోవాలి అని అంటే ఇక్కడ ఎంత తీసుకున్నాం మనం ఆరున్నర. సో ఆరున్నర నుండి మళ్ళీ ఒక పావించ్ మైనస్ చేయండి, అప్పుడు ఎంత వస్తుంది? ఆరు బావు వస్తుంది. సో ఆరు బావు వచ్చినప్పుడు కిందికి లైన్గా డ్రా చేసేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్నప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఇంతకుముందు ఎంత తీసుకున్నాం? ఆరు ఇంచులు. సో ఆరు ఇంచుల కంటే ఒక పావించు తక్కువ చేయండి, పావు తక్కువ ఆరు ఇంచులు. ఇక్కడ ఇంకొక లైన్ మార్క్ చేసేసుకోండి. ఇక్కడ మీరు గుర్తు పెట్టేసుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ చంక మార్కింగ్ చేసినప్పుడు మనకి కరెక్ట్గా వచ్చింది. సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా మార్క్ చేస్తే మీకు కరెక్ట్గా వస్తుంది. కానీ నేను ఇక్కడ ప్రతిదానికి చూపించట్లేదు, ఎందుకంటే మీకు కన్ఫ్యూజ్ అవుతుందని చూపించట్లేదు. మీరు ప్రాక్టీస్ చేసుకోండి, ఖచ్చితంగా వస్తుంది. ఓకే, ఇప్పుడు ఐదు ఇంచుల వరకే అయిపోయింది. నెక్స్ట్ ఆరు ఇంచులకి తీసేసుకోండి. ఆరు ఏడు. ఓకే, ఆరు ఏడు ఇంచులకి మార్క్ చేసేస్తున్నా నేను. సో ఆరు ఇంచులకి కూడా సేమ్ ప్రాసెస్, మీరు అవసరం ఉన్న వాళ్ళు ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేసుకొని తీ చూసేసుకోండి. ఇదిగోండి ఆరు ఇంచులు. నెక్స్ట్ ఇక్కడ ఎంత తీసుకుంటున్నా నేను, ఆరు బావు ఉంది కదా, ఆరు బావుల నుండి ఆరు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఆరు ఇంచులకి మార్క్ చేసేసుకొని కిందికి స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకొని ఇప్పుడు ఇక్కడ ఎంత ఉంది, పావుతక్కువ ఆరు ఇంచులు ఉంది కదా, పావుతక్కువ ఆరు ఇంచులు ఉండి ఐదున్నర తీసేసుకోండి. ఐదున్నర తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇక్కడ ఏడు ఇంచుల వరకు అయితే మార్క్ చేసేసినాను. నేను ఇది ఏడో ఇంచు చూపించలేదు, సేమ్ యాజ్ టీజ్గా మార్క్ చేసేసినాను. నెక్స్ట్ మనకి నెక్ యొక్క డీప్ పది ఇంచులు ఉంది అనుకోండి. సో ఇక్కడ నుండి పది పదకొండు అలా అయితే పెట్టేసుకుంటాం కదా, పది ఇంచుల వరకు మార్క్ చేసేసుకుందాం మనం. పది మీకు కావాలంటే పదకొండు ఇంచులకు కూడా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఎనిమిది ఇంచుల నెక్ డీపు, తొమ్మిది ఇంచుల నెక్ డీపు, పది ఇంచుల నెక్ డీప్ ఉన్నప్పుడు ఇక్కడ నేను ఎంత తీసుకుంటా అంటే టూ పాయింట్ టూ ఇంచెస్ తీసుకుంటా. ఓకే, ఇక్కడ రెండున్నర కూడా కొందరు తీసుకుంటారు, నేను మాత్రం ఎంత తీసుకుంటున్నా అని చెప్తున్నా, టూ పాయింట్ టూ ఇంచెస్ తీసుకుంటున్నా. ఎందుకోసం అంటే ఇది నా ఎక్స్పీరియన్స్, నేను చెప్పినాను మీకు ఎన్నోసార్లు, నేను ఎన్నో బ్లౌజులు కుట్టినా అని. సో ఎన్నో బ్లౌజులు కుట్టిన ఎక్స్పీరియన్స్తోనే నేను ఇక్కడ వెడల్పు అనేది టూ పాయింట్ టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. నేను ఏ ఒక్క బ్లౌజ్ కుట్టినా ఖరాబ్ కాలేదు అండ్ సక్సెస్ అయినా కాబట్టి నేను ఈ మెథడ్ అనేది నేను యూజ్ చేసుకుంటున్నా. లేదు మీకు మీరు ఇలా ట్రై చేయండి ఒకసారి, మీకు నచ్చితే ఫాలో అవ్వండి, లేదు అనుకుంటే మీరు ఇంకొక రకంగా కూడా ఫాలో అవ్వచ్చు. ఓకే, చాలామంది ఏంటంటే ఇక్కడ కొందరు రెండున్నర ఇంచులు తీసుకుంటారు, నేను మాత్రం టూ పాయింట్ టూ ఇంచెస్ తీసుకుంటున్నా అని చెప్తున్నాను అంతే. ఓకే, సో ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత నెక్ యొక్క వెడల్పు ఎనిమిది ఇంచులు, తొమ్మిది ఇంచులు, పది ఇంచులు అనుకుందాం. సో ఫస్ట్ మనం ఎనిమిది ఇంచులకి మార్క్ చేసేసుకుందాం. ఎనిమిది ఇంచులు తీసేసుకొని సేమ్ ఇదే విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చింది, ఎంత ఉంది, ఇందులో నుండి ఒక పావించు తక్కువ చేయండి. ఆరు ఇంచులు ఉంది కదా, ఆరు ఇంచుల నుండి ఒక పావించు తక్కువ చేస్తే ఎంత వస్తుంది, పావు తక్కువ ఆరు ఇంచులు. ఇదిగోండి, పావు తక్కువ ఆరు ఇంచులకి ఒక లైన్ అయితే డ్రా చేసేసేయండి. పావు తక్కువ ఆరు ఇంచులకి ఒక లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇటు సైడ్ ఎంత ఉందో చూసేసుకోండి. ఇది ఎంత ఉంది, ఐదున్నర ఇంచులు ఉంది. సో ఐదున్నర ఇంచుల నుండి ఒక పావించు తక్కువ చేయండి, ఐదు పావించు అయితే వచ్చేస్తుంది, ఐదు పావించు. నెక్స్ట్ ఎనిమిది ఇంచులకి మార్క్ చేసేసుకుందాం. సేమ్ అదే విధంగా తొమ్మిది ఇంచులకి మార్క్ చేసేసుకుందాం. తొమ్మిది ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి, తొమ్మిది ఇంచులు తీసేసుకొని ఈ విధంగా, సారీ ఇక్కడ ఇది ఇక్కడ రాంగ్ రాంగ్ మార్క్ చేసినాను చూడండి. ఎనిమిది ఇంచులకి నేను ఇక్కడ ఈ ప్లేస్లో రా మార్క్ చేసుకోవాలి అని చెప్పినాను. ఓకే, ఇక్కడ జస్ట్ చిన్న మిస్టేక్ అయితే అయ్యింది, ఈ లైన్ కాదు, ఈ లైన్తో ఇట్లా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఇది ఎంత ఉంది, పావు తక్కువ ఆరు ఇంచులు. పావు తక్కువ ఆరు ఇంచుల నుండి ఇంకొక హాఫ్ ఇంచు తక్కువ చేయండి, ఎంత వచ్చింది, ఐదున్నర. ఐదున్నర నుండి కిందికి స్ట్రైట్గా డౌన్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ ఇంతకుముందు ఎంత ఉంది, ఐదు పావు ఇంచు. సో ఐదు పావు ఇంచులు ఐదు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఐదు ఇంచులకి మార్క్ చేసేసుకొని ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ టెన్ ఇంచెస్కి టెన్ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసేసుకోండి.
ఓకే, ఈ విధంగా టెన్ ఇంచెస్కి మార్క్ చేసేసుకున్నప్పుడు ఇది ఎంత ఉంది, ఐదున్నర. సో ఐదున్నర నుండి ఒక పావించు తక్కువ చేయండి, ఎంత వస్తుంది మనకి, ఐదు పావించులు అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ ఐదు పావించులు తీసేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ పావించు పైకి తగ్గించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇప్పటికే మనం తగ్గించేసుకున్నాం కదా. ఈ లాస్ట్ పదో పాయింట్కి పదకొండో నెక్ డీప్కి తగ్గించాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఓకే, సో ఇక్కడ చూసిండ్రు కదా, ఇప్పుడు మనం పది ఇంచుల వరకు కానీ పదకొండు ఇంచుల వరకు పన్నెండు ఇంచుల వరకు సేమ్ ఇదే ప్యాటర్న్లో మనం మార్క్ చేసేసుకోవచ్చు. నెక్ యొక్క పొడుగు అనేది పెంచిన కొద్దీ షోల్డర్ అనేది తగ్గుకుంటూ వస్తుంది. సో ఇక్కడ షోల్డర్ అనేది తగ్గుతుంది, ఆర్మ్ హోల్ అనేది కూడా పైకి వస్తుంది. కానీ చాలామంది ఏమంటారు, ఏ సైజు వాళ్ళకైనా ఆరు ఇంచులు ఫిక్స్ అంటారు, బ్లౌజ్ కుదురుతుంది అంటారు. మరి ఎట్లా కుదురుతుందో నాకైతే తెలియదు. సో ఈ విధంగా అయితే తీసేసుకోండి కొత్తగా నేర్చుకునే వాళ్ళు. లేదు అంటే మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు నార్మల్గా ఆ విధంగా అయినా ఫాలో అవ్వండి. కాకపోతే దీనివల్ల మీకు యూజ్ ఏంటి అంటే హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ కావాలి అని ఒక ఇద్దరు ముగ్గురు కస్టమర్ నన్ను అయితే రెగ్యులర్గా అడుగుతున్నారు. వాళ్ళు చూసి తప్పకుండా కామెంట్ చేయండి, చూసిన అక్కయ్య అనేసి మీకు యూజ్ అయితే యూజ్ అయింది, అర్థమైంది అనేది కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. ఎందుకంటే మీకోసమే నేనైతే ఈ వీడియో చేసినాను. ఎందుకంటే కొత్తగా చూసే వాళ్ళకి కన్ఫ్యూజ్ అవుతుంది కదా, అయినా కూడా మీకోసం చేసినాను కాబట్టి చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. సో ఇక్కడ నెక్ యొక్క డీపు పెరిగిన కొద్దీ మనకి షోల్డర్ అనేది తగ్గుతుంది. సో షోల్డర్ అనేది తగ్గుతుంది, ఆర్మ్ హోల్ ఆర్మ్ డౌన్ అనేది కూడా తగ్గుతుంది. సో ఈ విధంగా తీసుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడ మనం ఫస్ట్ దానికి చంక అనేది మార్క్ చేసేసుకున్నాం కదా, సేమ్ ఇక్కడ కూడా నేను చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగోండి, ఈ లైన్ పైన వరకు మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇదిగోండి, ఇదే కదా లాస్ట్ది, లాస్ట్ లాస్ట్ దానికి నేను చెక్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి లాస్ట్ లైన్. ఇప్పుడు దీనికి మనం నెక్ అనేది మార్క్ చేసేసుకుందాం. ఇదిగోండి, దీంతో మార్క్ చేసేస్తున్నాను. ఇక్కడ మనం నెక్ పొడుగు ఎక్కువైనప్పుడు, నెక్ ఉన్నప్పుడు ఇక్కడ మనం ఎంత వేసుకుంటాం, మనం వన్ పావు వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటాం కదా. ఈ మూల దగ్గర సేమ్ అదే విధంగా అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇదిగోండి, ఇక్కడ మనకి బోట్ నెక్ స్టైల్లో ఫుల్ షోల్డర్ తీసుకున్నప్పుడేమో తక్కువ ఉంటుంది, నార్మల్ డీప్ నెక్కేమో ఇది ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఇది ఎంత ఉన్నది అనేది కొలుచుకుందాం చూడండి. ఇదిగోండి, టేప్ ఈ విధంగా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా చెక్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది కనబడుతుందా మీకు? ఏడున్నర ఇంచులు కనబడుతుందా? కనబడుతుంది. ఏడున్నర వచ్చింది. ఏడున్నరని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి, పదిహేను ఇంచులు. సో మన చంక కొలత ఫస్ట్ ఎంత? పదిహేను ఇంచులు. మ్యాచ్ అయిందా? మ్యాచ్ అయింది. అదేవిధంగా ఇది ఒక్కసారి చెక్ చేసేసుకోండి స్టార్టింగ్ది. ఇదిగోండి, ఇదిగోండి కనబడుతుంది కదా, టేప్ అనేది కొంచెం లైట్ అయిపోయింది కానీ చూసిండ్రా, మన చంక కొలత, మన మన బాడీ మెజర్మెంట్ యొక్క చంక కొలత మనం మార్కింగ్ చేసిన చంక కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా? మ్యాచ్ అయింది. సో ఖచ్చితంగా బ్లౌజ్ అనేది కుదురుతుంది. నెక్స్ట్ అదేవిధంగా మీకు ఇంకా కూడా డౌట్ ఉన్నదనుకోండి, ఇప్పుడు ఈ లైన్, ఈ కింది లైన్ ఇవి రెండు కలుపుకొని మార్క్ చేసేసుకోండి. నేను ప్రతి ఒక్కటి చూపించిన అనుకోండి కన్ఫ్యూజ్ అవుతారని చూపించట్లేదు. మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసే డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేనైతే రెస్పాండ్ అవుతాను. ఓకేనా? Thank you for watching. Doubts ఉంటే కామెంట్ చేయండి.